Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో మన ట్రెడిషనల్ వంటల్లో ఒక్కటిగా చెప్పుకునే bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసిన bobbatlu గంటలు గడిచినా దాని పైన లేయర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. పూర్ణం కూడా చూసారు కదా, చక్కగా ఈవెన్గా లోపలికంతా స్ప్రెడ్ అయింది కదా. ఇప్పుడు స్వీట్ స్టాప్ స్టైల్లో bobbatlu అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. bobbatlu తయారు చేసుకోవడానికి కాస్త వెడల్పుగా ఉండే బౌల్లోకి 1.5 కప్ దాకా మైదా పిండినైతే తీసుకుంటున్నా. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే 2 కప్పుల దాకా తీసుకోండి, పిండి అనేది అడ్జస్ట్ చేయడం తెలియదు కాబట్టి. పిండి చప్పదనం లేకుండా ఉండడానికి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నా. bobbatlu మంచి కలర్గా రావడానికి పావు స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలి. ఒక 1/4 కప్ దాకా నెయ్యిని ఇలా మెల్ట్ చేసుకొని ఒక 3 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి పసుపు అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనెతో కూడా కలుపుకోవచ్చు, కానీ bobbatlu నెయ్యితో చేసుకుంటేనే బాగా రుచిగా ఉంటాయి. పిండిలోకి ఈ పసుపు ఉప్పు అంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి అదే కప్తో 1 కప్పు దాకా వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండి మరి చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా చేతికి అంటుకునేలా కాస్త బంకగానే కలుపుకోవాలి. ఇలా చూసుకుంటూ మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. పిండి చూసారు కదా చేతికి ఎలా అంటుకుంటుందో, ఇలా అంటుకుంటేనే దాని పైన లేయర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని నేను చూపించిన విధంగా మరొక 3 నిమిషాల పాటు బాగా మ్యాష్ చేస్తూ కలిపారు అంటే మనం వేసిన పసుపు ఉప్పు అంతా కూడా బాగా కలుస్తుంది. మనకి పిండికంతా కూడా పసుపు అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. పిండిని చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా ఉంటేనే bobbatlu అనేవి రుచిగా ఉంటాయి. చూశారు కదా. ఇప్పుడు దీంట్లోకి మిగిలిన నెయ్యిని కూడా వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. పిండి మైదా పిండి కదండి, నెయ్యిని చాలా తొందరగా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇలా నెయ్యితో వేసుకొని మరొకసారి అంత బాగా కలిపేసుకొని ఒక బౌల్లో చేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి 3 గంటల పాటు నానబెట్టారంటే bobbatlu సాఫ్ట్గా వస్తాయి. వాటర్ అయితే ఇదే మిగిలిందండి నాకు కప్పు వాటర్కి. ఏ కప్తో అయితే మనం మైదా పిండి తీసుకుంటామో కప్పున్నర మైదా పిండికి 1 కప్పు దాకా శనగపప్పు వేసుకొని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని బాగా వాష్ చేసుకోండి. ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇలా నానబెడితే పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా పప్పు అనేది చక్కగా నానింది కదా.
ఒకవేళ మీకు నానబెట్టే టైం లేదు అనుకుంటే ఇంకో కప్పు దాకా ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లోకి ఈ పప్పుని యాడ్ చేసుకొని ఏ కప్తో పప్పు తీసుకుంటారో అదే కప్ తోటి 2 కప్పుల దాకా వాటర్ అనేది తీసుకోండి. ఒకవేళ నానబెట్టకపోతే ఇంకొక కప్పు దాకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ రానివ్వండి. పప్పు మీడియం ఫ్లేమ్లో అయితేనే చక్కగా బాగా ఉడుకుతుంది. పప్పు అయితే ఉడికిపోయింది కదా, దీంట్లో ఉన్న వాటర్ స్ట్రెయిన్ చేయడానికి ఒక బౌల్ పెట్టి స్ట్రైనర్లోకి ఈ పప్పునైతే వేసేసుకోండి. 5 నిమిషాల పాటు పప్పుని అలానే వదిలేశారంటే దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసింది. చూసారు కదా, పప్పులో ఉన్న వాటర్ అంతా వచ్చింది కదా. ఈ వాటర్ని పప్పు చారులో కానీ, చారులో కానీ, కర్రీలో కానీ యూజ్ చేసుకోవచ్చు. 5 నిమిషాల తర్వాత మిక్సీ జార్లోకి స్ట్రెయిన్ చేసుకున్న ఈ పప్పు అంతా కూడా వేసేసుకోండి. మూత పెట్టేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. పాకం పట్టుకోవడానికి దలసరిగా ఉండే ప్యాన్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పునంతటిని కూడా యాడ్ చేసుకోండి. ఏ కప్తో పప్పు తీసుకుంటారో ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తురుము అనేది వేసుకోండి. ఒకవేళ మీరు బాగా నెయ్యి వేసేలా అయితే ఇంకో పావు కప్పు దాకా బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూషన్గా ఒక 5 నిమిషాల పాటు కలపండి. పిండి అనేది ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, ప్యాన్కి అనేది అంటుకోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుతా బెల్లం అంతా కరిగి మనకి ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక 10 నిమిషాలు కుక్ చేసేటప్పటికి పిండి అనేది ఇలా ప్యాన్కి అయితే సపరేట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తం అంతా కూడా కార్నర్స్కి పిండిని స్ప్రెడ్ చేశారు అంటే మనకి స్టఫింగ్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారిన తర్వాత మనం బాల్స్లో అయితే చుట్టుకోవాలి. మరి వేడి మీద కాకుండా కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా పిండిని మధ్యకి ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, మధ్యకి తెచ్చుకున్న తర్వాత చేతికి కాస్త నెయ్యి అప్లై చేస్తూ ఇలా స్టఫింగ్ బాల్స్ అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాల్లా చేస్తే బాగా వచ్చిందంటే స్టఫింగ్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా చక్కగా రౌండ్ బాల్స్లో అయితే చేసుకోండి. ఈ సైజ్ బాల్ అయితే సరిపోతుంది. ఇది డ్రై అవ్వకుండా దీనిపైన మూత పెట్టేసుకోండి. ముందుగా ఇలా బాల్స్ చేసేసుకుంటే bobbatlu చేయడం అనేది ఈజీ అవుతుంది. పిండి కూడా మూత తీసి చూద్దాము. చక్కగా నానిపోయిందండి. నేనైతే 3 గంటల పాటు నానబెట్టాను. ఎంత సాఫ్ట్గా నానిపోయిందో కదా. ఒక్కసారి ఇలా ఒక్కసారి చూపించిన విధంగా కలిపేసుకున్న తర్వాత మనం బొబ్బట్లను అయితే తయారు చేసుకుందాం. మనం చేసిన స్టఫింగ్ బాల్ కన్నా కూడా పైన పిండి అనేది తక్కువ తీసుకుంటేనే మనకి పైన లేయర్ అనేది పల్చగా బాగా వస్తుంది. చూడండి, పిండినైతే తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేస్తున్నా. ఈ బాల్ని మనం ఆల్రెడీ స్టఫింగ్ని కంపేర్ చేసామంటే రెండు ఈక్వల్గా ఉన్నాయి కదా.
ఇలా ఈక్వల్గా తీసుకుంటే కనుక దల్సరిగా వచ్చేస్తుందండి. దానికన్నా తక్కువగానే ఉండాలి. చూడండి, పూర్ణం ఎంత సైజు ఉంది, ఇది ఎంత సైజు ఉందో అలా తక్కువ ఉంటేనే బాగా పల్చగా వస్తుంది. bobbatlu చేసుకోవడానికి నేనైతే ఇక్కడ సిల్వర్ పేపర్ని తీసుకుంటున్నా. మీరు బటర్ పేపర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా నెయ్యిని అప్లై చేసేసి మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న పిండిని ఇలా చేతితోటి పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత జనరల్గా పూర్ణం మనం రౌండ్ బాల్లా చేసి పెడతాం కదా, అలా పెడితే కనుక మనకి బొబ్బట్లో పూర్ణం అనేది పూర్తిగా స్ప్రెడ్ అవ్వదు. ఇలా ఫ్లాట్గా ఒత్తుకుంటే చక్కగా పూర్ణం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు దీన్ని ఇలాగా నేను చూపించిన విధంగా మొత్తం అంతా కూడా బాగా కవర్ చేసుకోండి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఎక్సెస్గా ఏమైనా పిండి ఉండిపోతే కనుక ఇలా పిండిని ఇలా రౌండ్గా చుట్టేసి ఆ పిండిని కూడా తీసేసుకోండి. ఇలా పైన పిండి అనేది పల్చగా పెట్టుకుంటేనే మనకి బొబ్బట్ల పైన లేయర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత చేతికి కాస్త నెయ్యినైతే అప్లై చేసుకోండి. నెయ్యి అప్లై చేసుకుంటేనే బొబ్బట్టు చేసేటప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా మనకి బాగా రౌండ్గా తిరుగుతుంది. చూడండి, ఇలా వీలైతే మొత్తం చేతితోటి జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం మీకు కాస్త కష్టంగా ఉంది అంటే కనుక దీనిపైన ఇంకొక ప్లాస్టిక్ కవర్ని పెట్టేసుకోండి. పెట్టేసుకుని కవర్ని ఇలా తిప్పుతా రౌండ్గా చేతితోటి మనం బొబ్బట్లను అయితే చేసుకోవాలి. ఇలా ఒక సర్కిల్ లాగా ఫామ్ అయిన తర్వాత ఫింగర్స్ తోటి మీరు పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ నెయ్యి అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇలా ఫింగర్స్ తోటి స్ప్రెడ్ చేస్తే పల్చగా రౌండ్గా బొబ్బట్టు అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనిపైన కవర్ని తీసి చూద్దాము ఎలా వచ్చిందో. మరి బొబ్బట్టు చేసేటప్పుడు బాగా పల్చగా చేయకూడదు, అలా అని చెప్పి బాగా మందంగా కూడా చేయకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చేసుకోండి. మరీ పల్చగా చేశారు అంటే bobbatlu ఒక రోజు అయిన తర్వాత గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంకొకసారి అయితే చూపిస్తున్నా. ఇలా ప్లాస్టిక్ కవర్ మీదైనా కూడా చేసుకోవచ్చు. నెయ్యిని అప్లై చేసేసి మనం పక్కన పెట్టుకున్న ఈ బాల్ని చేతితోటి ఒకసారి రౌండ్గా చేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రౌండ్ బాల్లా పెట్టకుండా బాల్ని కూడా ఇలా చక్కగా ఫ్లాట్గా ఒత్తుకొని మధ్యలో పెట్టేసుకొని ఈ స్టఫింగ్ అంతా కూడా కవర్ చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత ఎక్సెస్ పిండి ఏమైనా ఉంటే కనుక తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా చేసుకుని కాస్త నెయ్యి అప్లై చేసి బొబ్బట్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేసుకోవడం కష్టంగా ఉంది అంటే కనుక ఇలా రౌండ్ చేసిన తర్వాత దీనిపైన ఇంకొక ప్లాస్టిక్ కవర్ పెట్టి చపాతీ కర్రతో కూడా మీరు జాగ్రత్తగా చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా రౌండ్ వస్తుంది. మనం ఆల్రెడీ నెయ్యి పిండిలో కలిపాము, చేతికి స్ప్రెడ్ చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. చూశారు కదా, బొబ్బట్లను అయితే ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు బొబ్బట్లని ఎలా కాల్చుకోవాలనేది చూద్దాము.
bobbatlu అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఇవి కాల్చుకోవడానికి ప్యాన్ పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బొబ్బట్ని జాగ్రత్తగా రివర్స్ చేసుకుని దానిపైన కవర్ని అయితే తీసేసుకోండి. దీనిపైన ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకున్న bobbatlu కాల్చేటప్పుడు కూడా నెయ్యి ఎక్కువగా వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేశాక బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసి వెనక వైపు కూడా మరొక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇలా అటు ఇటు తిప్పుతూ బొబ్బట్ని కొద్దిసేపు అయితే కాల్చుకోవాలి. బొబ్బట్లని మరి ఎక్కువసేపు కాల్చేశారంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి. అటు ఇటు లైట్గా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మరీ లేట్గా తినేలా అయితే కనుక హాట్ ప్యాక్లో పెట్టుకోండి. అలానే మిగిలిన బొబ్బట్ని కూడా రివర్స్ చేసేసుకొని దానిపైన ఉన్న కవర్ తీసేసుకొని రెండు వైపులా నెయ్యి అనేది ఈ విధంగా వేసుకుని నెయ్యిని ఈవెన్గా స్ప్రెడ్ చేసి కాలిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసి వెనక వైపును కూడా చక్కగా నెయ్యి అప్లై చేసుకొని అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు కాల్చుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకండి, గట్టిగా అయిపోతాయి. చూశారు కదా, bobbatlu తయారు చేయడం ఇంత ఈజీగా అనిపించిందా? వీడియో నచ్చేసిందా? అయితే జస్ట్ ఒక్క లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా bobbatlu ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా.
Watching my video, please like, comment, share, subscribe my channel.